నమస్తే అండి. బొగడబంతి పూల ఉపయోగాలు తెలుసుకుందాం. దీనినే వడమల్లి, ఊకబంతి అని కూడా పిలుస్తారు. ఇంగ్లీష్లో గ్లోబ్ అమరంత్ అని పిలుస్తారు. గరుకైన రేకులతో నిండు గులాబీ రంగు బంతుల ఆకారములో పువ్వులు పూసే ఈ మొక్కను ఆర్నమెంటల్ ప్లాంట్గా భావిస్తారు. కానీ దీని ఆకులను తింటారని, బొగడబంతి పూలతో టీ చేసుకుని త్రాగితే చాలా వ్యాధులు నయమవుతాయని చాలామందికి తెలియదు. అమెరికాలో దీనిని అద్భుతమైన మొక్క అని భావించి దివి నుండి దివికి దిగి వచ్చిన దివ్య ఔషధ మొక్కగా భావించి విరివిగా ఉపయోగిస్తారు. బొగడబంతి మొక్క యొక్క జన్మస్థలము మధ్య అమెరికా. ఈ కాలంలో ఎక్కువగా కనిపించటం లేదు, కానీ నా చిన్నతనంలో ప్రతి పెరటిలోనూ ఈ మొక్క తప్పకుండా ఉండేది. మొక్కంతా పువ్వులు విరగపూసి ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది తోటకూర జాతికి చెందిన మొక్క. వడమల్లి పువ్వులు త్వరగా వాడిపోవు. డెకరేషన్ పరంగా ఎక్కువగా ఉపయోగిస్తారు. వీటిని మాల కట్టుకుని దేవుడి పటాలకు వేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే గుమ్మాలకు తోరణాలుగా కట్టుకుంటే 15 రోజుల వరకు వాడిపోకుండా ఎంతో అందంగా కనిపిస్తాయి. దీనిలో చాలా రకాల రంగులు ఉంటాయి. Red, white, yellow, orange, pink, Chandrakanta కలర్స్లో ఉంటాయి. మనకు ఎక్కువగా కనిపించేది మాత్రం చంద్రకాంత రంగు పువ్వులే. ఇది అందానికే కాదు, ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ పువ్వులను టీగా చేసుకుని త్రాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూరతాయి. బొగడబంతి పువ్వులు, ఆకులు, కాడలు అన్నీ ఔషధాలుగా ఉపయోగపడతాయి. చైనా శాస్త్రజ్ఞులు ఈ మొక్క మీద ఎన్నో పరిశోధనలు చేసినారు. మన భారతీయ శాస్త్రవేత్తలు విస్తృతంగా పరిశోధనలు చేసి బొగడబంతి పువ్వులతో క్యాన్సర్ నివారణకు ఉపయోగపడే మందులు తయారు చేయవచ్చని కనుక్కున్నారు. బొగడబంతి పూలను ఔషధాలుగా అమెరికన్లు ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ మొక్క దగ్గు, జలుబు నివారణకు ఉపయోగపడుతుంది. అలాగే షుగరు, బీపీ నివారణకు కూడా ఉపయోగిస్తారు. బొగడబంతి పువ్వుల కషాయము తీసుకుంటే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతుంది. జుట్టు త్వరగా తెల్లబడకుండా కాపాడుతుంది. అమెరికాలోను జమైకాలోను దీనిని ప్రోస్టేట్ క్యాన్సర్ నివారణకు ఉపయోగిస్తారు.
మూత్ర సమస్యలతో బాధపడేవారు ఈ పువ్వులను, గింజలను కషాయంగా చేసుకుని త్రాగితే సమస్య తగ్గుముఖం పడుతుంది. బొగడబంతి పువ్వులు, ఆకులు, కాడలు అన్నీ కలిపి ముద్దగా నూరి ఎప్పటి నుంచో మానని పుండ్లకు, గాయాలకు రాస్తే త్వరగా తగ్గిపోతాయి. ఇది నాడీ వ్యవస్థకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అతినీలలోహిత కిరణాల బారిన పడకుండా ఉంచి చర్మం అందంగా మెరిసేటట్లు చేస్తుంది. బొగడబంతి పువ్వులు ఎండిపోయినా కూడా ఉపయోగపడతాయి. ఎండిన పువ్వులను డెకరేషన్ పరంగా ఉపయోగిస్తారు. ఈ పువ్వులను మల్లి, చామంతి, లిల్లీ పూల మధ్యలో వేసి పెద్ద పెద్ద అందమైన దండలు తయారు చేసి దేవాలయాలలో దేవతామూర్తులకు వేస్తారు. కేరళలో అయితే ఓణం పండుగ ఉత్సవాలకు ఎక్కువగా ఈ పూలనే వాడతారు. మా చిన్నప్పుడు పూల జడల మధ్యలో కూడా చక్కగా అలంకరించేవారు. టెర్రస్ గార్డెన్ పెంచేవాళ్ళు అక్కడక్కడ ఈ మొక్కలు పెంచుకుంటే ఈ పూలకు సీతాకోక చిలుకలు ఆకర్షించి పాలినేషన్ బాగా జరిగి పువ్వులు, కాయలు, పండ్లు బాగా వస్తాయి. దీనిని కొమ్మల ద్వారా నాటుకున్న బ్రతుకుతుంది. అలాగే విత్తనాలు వేసినా ఈజీగా వస్తాయి. ఈ మొక్కలను పెంచితే దైవ కార్యాలకు ఉపయోగించవచ్చు. అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ మొక్క యొక్క ఆరోగ్య ప్రయోజనాలు మీకు అవగాహన కోసం చెప్పాను. మీరు ఉపయోగించాలి అనుకుంటే ఆరోగ్య నిపుణుల సలహా మేరకు వాడితే చాలా మంచిది. ఆరోగ్యమే మహాభాగ్యం. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.